Hello friends, నేను మీ Ashwitha. Welcome to Ashwitha's Recipes. ఈరోజు నేను ఈ వీడియోలో simple and tasty breakfast recipe చూపించబోతున్నాను. చాలామందికి ఫేవరెట్ రెసిపీ అయిన ఆలూ పరాటా అండి. చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఆలుని బాయిల్ చేసుకొని ఇలా స్మాష్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని సన్నగా రెడీగా పెట్టుకోవాలి. ఒక బౌల్లో ఈ కప్తో 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో తీసుకున్నానండి నేను. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం ఆయిల్ లేదా బటర్ యాడ్ చేసుకోండి. నేను కొంచెం బటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేయాలి. ఇందులోనే ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా 5 to 10 minutes వరకు నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టేసుకోవడం వల్ల పుల్కాలు, రోటీ, పరోటాస్ అన్నీ కూడా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. తర్వాత ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఇలా దూరగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనము దీంట్లోకి కొంచెం చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, కొంచెం సాల్ట్ చూసి వేసుకోవాలి, మనం ముందు వేసుకున్నాం కదా. కొంచెం ధనియాల పొడి, చిటికెడు జీరా పౌడర్ వేసుకొని అది మాడిపోకుండా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము బాయిల్ చేసి స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి పొటాటోస్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా వేగనివ్వాలి. అది మొత్తం కంప్లీట్ అయ్యాక దీంట్లోకి కొంచెం కొన్ని డ్రాప్స్ మాత్రమే లెమన్ డ్రాప్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనం నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నటువంటి పిండి ముద్దను ఒకసారి బాగా కలిపి ఇలా చిన్న చిన్న ముద్దలుగా రెడీ చేసుకోవాలి. ఈ సైజులో మీడియం సైజులో బాల్స్ని ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఈ విధంగా మధ్యలో మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పొటాటో స్టఫ్ని ఈ విధంగా పిండి ముద్ద మధ్యలోకి వేసుకొని మొత్తం కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని కొంచెం పొడి పిండి తీసుకొని మనము చపాతీ కర్రతో మెల్లిగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి సేమ్ ఇదే విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని కాల్చుకోవచ్చు. లేకపోతే అన్నీ ఒకటేసారి ప్రిపేర్ చేసి చివరిసారిగా మనము కాల్చుకోవచ్చు. నేనైతే అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పిండి ముద్దకి మధ్యలో కొంచెం కొంచెం పొటాటో స్టఫ్ని యాడ్ చేసుకొని ఈ ప్రాసెస్లో చేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది.
పరాటాలని మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ రుద్దకూడదండి. జెంటిల్గా ఇలా స్మూత్గా పై పైన రుద్దుతూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న పరాటాలని అన్నీ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేయాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఒక్కొక్క పరాటాని ఈ విధంగా కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పరాటాని అటు ఇటు తిప్పుతూ ఆయిల్ని ఇలా అప్లై చేస్తూ దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా అన్ని పరాటాలు కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా టేస్టీగా అందరూ కూడా ఇష్టపడి తినే విధంగా పరాటాలు అనేది రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని షేర్ చేసుకోగలరు. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ని యాక్టివేట్లో చేసుకోండి. ఈ విధంగా అన్ని పరాటాలని కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని ఈవినింగ్ టైం స్నాక్స్లో కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ తినొచ్చండి.
డైలీ రోటీ చపాతీ కాకుండా ఇలా స్పెషల్తో మీ ఇంట్లో ఎంజాయ్ చేయండి. Thank you for watching. మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.